నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఆర్థికంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో స్త్రీలు మీకు సహకరించగలుగుతారు. పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలాదేవి అమ్మవారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు అనుబంధాల విషయంలో మంచి శుభ ఫలితాలను పొందుతుంటారు. వివిధ రూపాల్లో మీరు చేపట్టిన పనులు పూర్తి చేసుకునేందుకు మీ స్నేహితుల యొక్క సలహాలను కోరుకుంటూ ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి సాధించుకునేందుకు, విస్తరణ చేసుకునేందుకు నూతనమైనటువంటి పద్ధతులను ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు శుభ ఫలితాలు కలిసి వస్తాయి. కష్టపడి పనిచేయటం ద్వారా అనుకున్న సమయం కంటే ముందే మీ యొక్క లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. విద్యార్థులకు పోటీతత్వాలు పెరుగుతూ ఉంటాయి. సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే భావోద్వేగాలతో కూడిన ప్రతిస్పందనలు ఉంటుంటాయి. రాజకీయంగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విమర్శలు చేసి మీ విలువను పోగొట్టుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు తమ యొక్క తెలివితేటలను ఉపయోగించి కొన్ని రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. శక్తివంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఇతరుల యొక్క విమర్శలను త్రిప్పికొట్టగలుగుతారు. అలాగే వేరు వేరు రూపాలలో ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. చిన్న చిన్న పని ఒత్తిడి కారణం చేత కొన్ని నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఏమాత్రం కూడా ప్రతి విషయంలో నిర్లక్ష్యంగా ఉండకుండా చైతన్యవంతంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తస్వామి వారి యొక్క కవచమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు ఈరోజు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. కష్టపడి పని చేయటం ద్వారా మంచి గౌరవ లాభాలు, సన్మానాలు పొందగలుగుతారు. అలాగే పనుల యొక్క ఒత్తిడి కారణంగా మానసికంగా ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సలహాలు, సూచనలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి యొక్క హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారులకు కుటుంబపరమైనటువంటి సంబంధాలను మరింత దృఢపరచుకోగలుగుతారు. అలాగే ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని అనవసరమైనటువంటి వాటికి ఖర్చు చేయకూడదు. అనవసరమైనటువంటి అప్పులు చేయటం కూడా మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాల్లో కొన్ని రహస్యంగా ఉంచే ప్రయత్నం చేస్తుండాలి. ఈ రహస్య సంబంధమైనటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా పని పూర్తి అయ్యేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబపరమైనటువంటి సమస్యలు పెంచుకోకుండా సావధానంగా పరిష్కారం చేసుకోవటం మంచిది. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారులకు ఈరోజు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. వ్యాపారాల్లో వేరు వేరు సందర్భాల్లో పరిణామాలు మారిపోతూ ఉంటాయి. సామాజిక పరమైనటువంటి సంబంధాలను కొనసాగిస్తూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి సహాయ సహకారాలు అవసరమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బ్రాహ్మీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాసరస్వతి అమ్మవారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ప్రేమలు, అనుబంధాలు సంతోషాన్నిస్తూ ఉంటాయి. అనారోగ్యపరమైనటువంటి భావనలు తగ్గిపోతాయి. రాజకీయ పరంగా అభిమానులు, అనుచరుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా మీ నిర్ణయాలను ఇతరులకు తెలియచెప్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉమాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు కుటుంబ విషయాల్లో ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. దగ్గరి ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఉన్నతాధికారుల విషయంలో చురుకుగా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు ఉద్యోగపరంగా మంచి మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. అనుకున్నటువంటి విషయాల్లో ఆర్థిక స్థితిగతులు కూడా పెంచుకోగలుగుతారు. వ్యాపారపరంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పోటీతత్వాలు ఉన్నప్పటికీ కూడా మంచి నాణ్యతతో మీరు వ్యాపారాలు నిర్వహించడం ద్వారా పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటారు. లాభాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.